ఇన్‌స్టా ఇన్‌ఫ్లూయెన్సర్ సౌమ్యాశెట్టి నిర్వాకం మరోసారి బయటపడింది. ఇద్దరు యువకులపై వలపుల వల విసిరిన సౌమ్యాశెట్టి ఏకంగా కోటి రూపాయలు వసూలు చేసింది. సౌమ్యాశెట్టి హనీట్రాప్ కు తెలంగాణకు చెందిన లక్ష్మీకాంత్ రెడ్డి అనే యువకుడు చిక్కుకున్నాడు. ఇన్స్టాగ్రామ్లో ఇద్దరికి పరిచయం ఏర్పడింది. ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదిన లక్ష్మీకాంత్ సౌమ్యాశెట్టి కోసం వైజాగ్కు వచ్చాడు లక్ష్మీకాంత్. ఈ ఇద్దరు భీమిలి సమీపంలోని ఒక రిసార్ట్లో కలిశారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. రెండో భార్యగా ఉంటానంటూ ఆఫర్ ఇచ్చింది సౌమ్యాశెట్టి. ఆ తరువాత అనారోగ్యం, తన ఖర్చులు అంటూ దాదాపు ఎనభై ఆరు లక్షలు, ఆరు గ్రాముల బంగారం దోచేసింది. ఆ తరువాత అతన్ని పక్కన పెడుతూ వచ్చింది. నెంబర్ కూడా బ్లాక్ చేసింది. లాయర్తో బెదిరింపులు తనకు ఫోన్ చేస్తే బాగుండదని తన తరపు లాయర్తో బెదిరింపులకు దిగింది. ఇదే తరహాలోని రాజేష్ను కూడా వలలో వేసింది. అతని దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి బెదిరింపులకు దిగింది. దీంతో ఆమెపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని విశాఖపట్నం సిపి శంఖబ్రత బాగ్చీకి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు బాధితులు. వెంటనే స్పందించిన సిపి శంఖబ్రత బాగ్చి ఫిర్యాదుదారుడి చెబుతున్న దాంట్లో వాస్తవం ఎంతుందో విచారణ చెయ్యాలని భీమిలి సీఐ తిరుమలరావును, పెందుర్తి పోలీసులను ఆదేశించారు. గతంలోనూ ఇదే తరహా మోసాలకు పాల్పడింది సౌమ్యాశెట్టి. గతంలో ఫ్రెండ్ ఇంట్లో డెబ్బై తులాల గోల్డ్ చోరీ చేసింది సౌమ్యాశెట్టి. సౌమ్యాశెట్టిపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.